ఆ రోజు చేతకాని వాళ్ళ చేష్టలు చూస్తూ ఉండిపోవాలి. నాన్నగారు, మా అమ్మ చిన్నప్పుడే చనిపోతే అమ్మ నాన్న మీరే నన్ను ఎంతవరకు పెంచలేదా? అలాగే నేను నా బిడ్డను పెంచుకుంటాను.
జబ్బు లేదంటే తెచ్చుకున్నట్టున్నావు, జబ్బు ఉందిలే.
వద్దు కదా అమ్మాయి, హాయిగా ఉందా అప్పుడు? మరి దీనికి వైద్యం లేదా?
బఠానీలు తినాలి.
బఠానీలా నాకు భలే ఇష్టం కదా. ఏదే తలా రెండు కిలోలు తినొచ్చా?
అలా కాదు నాయన, దానికి ఒక పద్ధతి ఉంది.
ఓ
ఆ పద్ధతి ప్రకారం తినాలి.
ఎట్టా చెప్పు.
గదిలో బఠానీలు వేసి వంగి ఒక్కొక్కటే ఏరుకొని తినాలి.
ఏంది వంగే? నేను మొలతాడు చూసుకుని పన్నెండేళ్ళు అయింది. ఏడ వంగి అది? ఇట్లా కాదులే కానీ ఆడికే పోతాను. నీ ఫీజు ఎంత చెప్పు.
ఫీజు తీసుకోండి నాయన,
నిజంగా తీసుకోవా?
తీసుకోండి నాయన, తీసుకోండి బాబు.
నువ్వు తీసుకో. వద్దా? అట్టయితే నేను దొంగ సాక్ష్యాలు అవి చెప్పిస్తుంటాను, ఎప్పుడన్నా అవసరం అయితే బిలు ఫ్రీ.
వద్దు బాబు, వద్దు బాబు.
వద్దా? వద్దా?
బ్రహ్మస్వరూపముదయే మత్స్యాంధ్రేతు మహే.
వద్దంట.
అరే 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 వచ్చేసావమ్మా. ఏది అమ్మా,
పర్వాలేదులే భక్త.
ఇయ్యమ్మా. చూడమ్మా, నీ భర్త ఉండగా క్యారేజే కాదు చిన్న స్పూన్ కూడా మోయటానికి వీల్లేదు. ఇయ్యమ్మా క్యారేజీ. నువ్వు భోజనమే చేయటం లేదమ్మా, అసలు ఏమైందమ్మా?
ఏమో తినాలనిపించడం లేదు.
అదే ఎందుకు తినాలనిపించటం లేదు అని.
ఎందుకు తినరు? తినాలనిపించడం లేదు, తినడం లేదు.
తినాలనిపించకపోవటానికి దానికి కారణం ఉండాలి కదమ్మా.
ఏంటి ఏంటి పెత్తనం? చేతిలో క్యారెట్ లాక్కుని పెత్తనం చలాయించే నిలేస్తాం. కారణాలంటే నీకు చెప్పాలా? అయినా నువ్వెవరు అని అన్ని విషయాలు
అమ్మా, నేను ఎవరా? నేను ఎవరు అన్నావా తల్లి? నిజమే, నేనెవరు? పట్టిడు అన్నం వండి తన పస్తులుండి నా కడుపు నింపేది నా కన్న తల్లి. కట్టుకున్నది కాదని వెళ్ళిపోయినా నా తల్లి మీద ఉన్న ప్రేమ గౌరవం ఇంకా ఈ స్త్రీ జాతి మీద ఉందమ్మా. అందుకే అందుకేనమ్మా నీలో నా బిడ్డను చూసుకుంటూ ప్రేమతో అడిగానమ్మా, అంతే. నీకు ఇష్టం లేకపోతే చెప్పమ్మా, ఈ ఇంటిని వదిలి దూరంగా వెళ్ళిపోతానమ్మా. నీకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతావా?
అమ్మా
నిజంగా నాన్న నీ కూతుర్ని చూసుకుంటే నన్ను ఇలాగే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా?
అమ్మా అమ్మా, వెళ్ళనమ్మా, వెళ్ళను. అయినా అయినా నువ్వేమన్నావని నువ్వెవరు అన్నావు అంతే కదా. నన్ను ఏమన్నా అనే అధికారం నీకు ఒక్కదానికే ఉంది తల్లి. అవునమ్మా, అవును అమ్మా. ఊరుకో ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో.
సరస్వతి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఇంకేం లేదు నాన్న, అమ్మ గుర్తొచ్చి.
కాలేజీలో చేర్పించు నాన్న అని అడిగావమ్మా, చేర్పించా. అమ్మ కావాలంటే ఎక్కడి నుంచి తీసుకురాగలమ్మా?
నాన్న బాధలో భక్తాని నోరు జారి మాట్లాడాను నాన్న.
నోరు జారని నువ్వే చెప్తున్నావు కదమ్మా, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. భక్త, నా బిడ్డ ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించయ్యా.
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే బాబు. అలా అని ఈ భర్తని ఎందుకు దూరం చేస్తారు బాబు? చిన్నారుల లేత లేత పాదాలు గుండెల మీద తంతే బాధ ఆనందమా బాబు?
ఏమిటి భక్త బాధ ఆనందం అంటున్నావు? ఏం జరిగింది?
అబ్బే ఏం లేదు బాబు, ఆ అమ్మాయి గారికి ఆకలిగా ఉందంట, పులిహార చేసి పెడతాను అన్నాను. అది పదమ్మా, నువ్వు పద.
ఆ దేవుడు ఈ ఇంటికి ఆడవాళ్ళని దూరం చేసి అన్యాయం చేశాడు అనుకున్నా, కానీ భక్తాన్ని పంపించి ఆ లోటు ఆ లోటు భర్తీ చేశాడు, ఆ భర్తీ చేశాడు.
లేదు నాన్న, ఇదంతా చూస్తుంటే నా మనసు ఏదో కీడు తెలుస్తుంది నాన్నగారు.
ఒరేయ్, నువ్వు అవసరమైన విషయాలు ఆలోచించవు, అనవసరమైన విషయాలు ఎక్కువగా ఆలోచిస్తావు. అయినా ఇప్పుడు ఏమైందిరా?
సరస్వతి భోజనం చేయలేదంట నాన్నగారు.
భోజనం చెయ్యకపోతే ఇప్పుడు చేస్తుందిరా.
లేదు నాన్నగారు, తను భోజనం చేయకపోవడానికి ఏదో బలమైన కారణం ఉండి తీరాలి నాన్నగారు.
కారణం అడిగి తెలుసుకుందారా. సరస్వతి,
సరస్వతి
అమ్మా సరస్వతి, ఏంటమ్మా నువ్వు భోజనం చేయలేదట. మీ నాన్న మీ నాన్న ఓ భయపడిపోతున్నాడు.
రాకూడదని అడుగుతున్నాను తల్లి. ఏ రోజు లేదు, ఈ రోజు ఎందుకలా అడిగిన ప్రశ్న సమాధానం దాటేస్తున్నావు?
తింటాను కదా, నీకు తినడమే కదా కావాల్సింది, తింటాను. రేపటి నుంచి రెండు క్యారేజీలు తింటాను. దయచేసి నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి నాన్న.
సరస్వతి, సరస్వతి, విన్నారా నాన్న? విన్నారా సమాధానం?
విన్నానురా, విన్నాను, అర్థం అవుతోంది. అందుకే వయస్సులోకి వచ్చిన ఆడపిల్లకు పెళ్లి చేయాలన్నారా.
మారాయి నాన్న, మీరు అనుకునే ఆ రోజులు మారాయి. నమ్మకం, నేను కొలిచే ఆ దేవుడి మీద నమ్మకం, మీ పెంపకం మీద నమ్మకం, అన్నిటికీ మించి నా బిడ్డ మీద నమ్మకంతో జీవితంలో మొదటిసారి మీ మాట కాదని దాన్ని కాలేజీకి పంపించాను నాన్నగారు.
నమ్మకం, నమ్మకానికి ద్రోహానికి దగ్గర బంధుత్వం ఉంటుందిరా. నమ్మిన వారినే మోసం చేయగలిగేది. చూడు, రేపటి నుంచి రేపటి నుంచి సరస్వతి చదువు మాన్పించాలి.
నాన్నగారు, బతుకు మీద ఉన్న తీపంతా నా బిడ్డ మీద పెట్టి బ్రతుకుతున్నారు. దాన్ని చదువు మానిపించమని అడుగుతున్నారు. ఇంకేమైంది నాన్నగారు?
రే, శివుడు తెరిచిన మూడో కన్ను నిజము ఒక్కటేరా, అగ్ని కురిపిస్తాయి. గాంధీ ఆశయాలతో అహింసా సిద్ధాంతాలతో బ్రతుకుతున్నారు. కష్టమైన నిష్ఠూరమైన కడుపులో పెట్టుకుని దాచుకుంటున్నారు కదా. ఇగో, నేను రేపు సరస్వతితో మాట్లాడతాను, నువ్వు మాత్రం కంగారు పడకురా, కంగారు పడకు.
నాన్నగారు, మీరు అలా అంటూ ఉంటే నాకేదో భయం వేస్తుంది నాన్నగారు.
రే రే, చిన్నపిల్లల ఏడవకురా. చూడు, కష్టం వచ్చినప్పుడు బాధపడటం, సుఖం వచ్చినప్పుడు ఆనందపడటం కాదురా జీవితం అంటే. స్థితప్రజ్ఞత కావాలి. కష్టమైన సుఖమైన సమానంగా చూడగలిగిన నాడే జీవితం సాఫీగా సాగుతుంది. అప్పుడే అప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది.
అందుకని వదిలేద్దామంటారా నాన్నగారు?
ఏం చేస్తావురా, ఏం చేస్తావు? మధ్యతరగతి వాడికి ప్రతిదీ సమస్య. వాడు గొప్ప అన్న తోలు కప్పుకున్న పేదవాడు, పిరికివాడు. వాడికి జీవితం కంటే పరువు ప్రతిష్టే ముఖ్యం. అందుకని ఏడవండిరా, ఏడవండి. నోట్లో గుడ్డలు కుక్కుకొని ఏడ్చి ఏడ్చి అలసిపోయి సొమ్మసిల్లి పడుకోండి. పొడిరా పొడిరా పొడి. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే స్థితధీర్మునిరుచ్యతే.
తేదీ నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు.